Hello guys, this is Vani from Moon Divine Tarot. All of you good morning guys. అందరికీ శుభోదయం. ఈరోజు అంతా మంచి జరగాలని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఈరోజు మీకు ఎలా గడవబోతుంది తెలుసుకునే ముందు నేను హీలింగ్ సెండ్ చేస్తాను, యాక్సెప్ట్ చేయండి. వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు. డీప్ బ్రీత్ తీసుకోండి. Inhale, exhale, inhale, exhale, అట్లా త్రీ టైమ్స్ చేయండి. నేను సెండ్ చేసే హీలింగ్ని యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? రెడీనా? Start. I accept this positive healing. Thank you universe. Gratitude, gratitude, gratitude అని చెప్పుకోండి అమ్మా త్రీ టైమ్స్. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి.
Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది? క్లైమేట్ కూల్ అయింది కదా, కార్డ్స్ మెత్తబడినాయి షఫుల్ చేయడానికి కొంచెం. ఓకే, మీ పేర్లు మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతా ఉంది? Seven of cups, two of swords, page of wands, hanged man, ace of cups, ace of swords. ఈరోజు సమ్ సిచ్యువేషన్ని సమ్ సిచ్యువేషన్ నుంచి ఈ మధ్య కాలంలోనే మీరు సమ్ సిచ్యువేషన్ని ఎండ్ చేసుకొని ఈ మధ్య కాలంలోనే మీరు బయటకు వచ్చున్నారు అనేది కనపడుతుంది. అది ఏదైనా కావచ్చు, మీ లవ్ రిలేటెడా, కెరీర్ రిలేటెడా, లేకపోతే మీ ఫైనాన్షియల్సా, మీ ప మీ రిలేటివ్స్ విషయంలోనా, లేకపోతే మీ ఫ్రెండ్స్ విషయంలోనా, whatever it may be, some situation నుంచి ఎండ్ ఎండ్ అయిపోయి ఎండ్ చేసుకొని వచ్చున్నారు. కానీ మీ ముందు సో మెనీ ఆప్షన్స్ ఉంటున్నా కూడా మీకు ఒక క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్లో మీరు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ ముందు చాయిసెస్, ఆప్షన్స్ నెంబర్ ఆఫ్ కనపడుతున్నాయి. అది ఏ రకంగా అయినా కావచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరినైనా గైడ్ గైడెన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు ఎవరి దగ్గరైనా. ఎందుకు అంటే ఏదైతే ఎండ్ చేసుకొని వచ్చారో ఆ సిచ్యువేషన్లో ఇంకా మీరు స్ట్రక్ అయ్యే ఉన్నారు. అది ఏదైనా కావచ్చు, మీ పర్సన్ విషయంలో కావచ్చు, బిజినెస్ విషయంలో కావచ్చు, ఏదైనా కొత్తగా నిర్ణయం తీసుకున్న విషయంలో కావచ్చు, మీ ఆలోచన, మీ ఎమోషన్స్, మీ ఆలోచన విషయంలో కావచ్చు, ఏదైనా కానీ మీరు ఎండ్ చేసేసారు, ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారు. కానీ మీ మైండ్లో ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉన్నాను, నేను ఏమైనా తొందరపడ్డానా అంటే ఎందుకు మీరు అక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు. మీ మీ ఆలోచనలు మీరు మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారో, లేకపోతే ఆ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయిన దాని నుంచి బయటకు వచ్చేసాను అనుకుంటున్నారో, కానీ మీ ఆలోచనలు స్టక్ అయిపోయి ఉన్నాయి. ఎక్కువగా డివోషనల్గా డివైన్ని ప్రే చేస్తున్నారు, ఎవరో గైడెన్స్ కావాలి అనుకుంటున్నారు, సొసైటీ పరంగా కూడా ఆలోచిస్తున్నారు. మరి ఏ విషయంలోనో అది మీకే తెలియాలి. మీరు మీ సిచ్యువేషన్కి రెజొనేట్ చేసుకోండి. అండ్ ఏంటంటే ఏదైతే ఎండ్ అయిపోయిందో దాని విషయంలో మీరు ఇంకా ఎమోషనల్గా అక్కడే ఉన్నారు.
మళ్ళీ ఎమోషనల్‌గానా ఏంటి? లేకపోతే యాక్షన్ తీసుకొని మళ్ళీ న్యూ స్టార్ట్ చేద్దామా? అదే న్యూ స్టార్ట్ చేద్దామా? లేకపోతే కొత్తగా ఎట్లాగో ఎండ్ అయిపోయింది. న్యూగా మళ్ళీ ఆహ్, వేరేదేమైనా స్టార్ట్ చేద్దామా? అది రిలేషన్‌షిప్‌లో కావచ్చు, కెరీర్‌లో కావచ్చు. కెరీర్ అంటే ఇక్కడ బిజినెస్, జాబ్ ఎక్సెట్రా మీ సర్కమ్‌స్టాన్సెస్‌కి తగినట్టుగా అన్వయించుకోండి. ఓకేనా? ఎందుకంటే మీరు కన్‌ఫ్యూజన్‌లోనే ఉన్నారు. స్టక్ అయిపోయినారు. పాస్ట్ నుంచి నేను తొందరపాటు నిర్ణయాలు తీసేసుకున్నానా? తొందరపడ్డానా? అని నానా రకాలుగా ఆలోచనలు వస్తూ ఉంటాయి ఈరోజు. ఎవరి ఎనర్జీస్ వెరైటీగా వచ్చినాయి, కొత్తగా వచ్చినాయి ఎనర్జీస్. మీకు ఒక పక్క భయమేస్తుంది. ఆహ్, నేను ఇది చేయగలనా? ఆహ్, చూడండి మళ్ళీ వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నారు. ఆహ్, పాస్ట్ ఏదైతే అయిపోయింది అనుకున్నారో దాని నుంచి పూర్తిగా రాలా మీరు. దాని నుంచి మీరు ప్ర వచ్చేసాను అనుకుంటున్నారు కానీ రాలా, ఉండలేకపోతున్నారు. మేబీ మీ పర్సన్ నుంచి ఆహ్, ఎండ్ చేసుకొని, లేకపోతే సమ్ జాబ్ నుంచి అది ఎండ్ చేసేసి మీరైతే వచ్చేసారు కోపంలోనో, లేకపోతే ఆవేశంలోనో వచ్చేసారు. ఒక బిజినెస్ విషయంలోనో తొందరపాటు నిర్ణయాలు ఏదో తీసుకున్నారు. ఇప్పుడు రెక్టిఫై చేసుకుంటారు ఈరోజు. అరే! నేను తొందరపడ్డానా? ఎందుకంటే మీ మనసు పరిపరి విధాలా పోతా ఉంటది. ఆ ఆలోచనలు, మీ ఆలోచనలు. ఎ ఎందుకు అనంటే నేను ఇందులోనే ఆహ్, పాస్ట్‌లోనే స్టక్ అయిపోయినాను. దాని నుంచి బయటికి రాలేకపోతున్నాను. నేనేదో అక్కడ మాట్లాడేసాను, ఉక్కుదప్పుడుగా ఆహ్, స్పాట్ డెసిషన్ తీసుకొని పక్కకొచ్చేసాను. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నానా? తొందరపడ్డానా? నా నాలో ఇంకా ఎమోషన్స్ ఉన్నాయి. ఆహ్, నాకెందుకు తన మీద ఈ ఫీలింగ్స్ ఎందుకు? మీకొక క్లారిటీ. కానీ మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తున్నారు. ఆ ఆ పర్సన్ కోసము. యెస్. చూడండి. మేబీ ఆహ్, సమ్ కోర్ట్ ఇష్యూస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ ఇష్ ఇష్యూస్ కావచ్చు, ఆహ్, డివోర్స్ ఇష్యూస్ కావచ్చు. Whatever it may be. అది ఎండ్ అయిపోయినా ఇంకా వాళ్ళ తాలూకు, ఆ సిట్యుయేషన్స్ తాలూకు ఆ మెమోరీస్, ఆ అటాచ్‌మెంటు మీకు పోలా, మీలో పోలా. స్టక్ అయిపోయున్నారు. ఆవేశంలో తొందరపడి తీసుకునేసానా? ఆవేశంలో తొందరపడి నిర్ణయం తీసేసుకున్నానా? ఈ type of energy. So why is this? హ్మ్. ఆహ్, నేనెలా బతకాలి? మళ్ళీ నేనెలా ధైర్యం సరిపోవట్ల మీకు. స్ట్రగుల్స్ తలుచుకుంటే భయమేస్తాంది. ఆహ్, ఫైనాన్షియల్‌గా ఎలా ఎదగాలి నేను? ఆహ్, వెనక్కి పోలేరు, ముందుకు పోలేకపోతున్నారు. ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ కనపడుతుంది. ఒకటే మాట. ఓకేనా? మనసులో, ఆలోచనలో. సరేనా? ఇది ఈరోజు మీ ఎనర్జీస్. మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఏందో చూసేస్తాను. ఎందుకు ఇంత కన్ఫ్యూజన్లో ఉన్నారు? ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఈ ఎనర్జీస్తో ఉన్న మా పర్సన్స్కి, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈరోజు? ఎవరిదో సెవెన్ ఎనర్జీ చాలా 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 ఎక్కువ వచ్చింది ఈ రీడింగ్లో. వన్ సెవెన్ చాలా ఎక్కువ వచ్చింది. ఎవరిదో చూసుకోండి. అండ్ రాసులు కర్కాటక, వృశ్చిక, మీన రాసులు అండ్ పైసిస్ మీన రాశి ఎనర్జీ అండ్ మిథున రాశి, వృషభ రాశి. Abundance, improving health, be assertive. భయపడుతున్నారు కదా, భయపడమాకండి అని చెప్తున్నారు. You are ready in the near future. Remain positive. Trust. ఏదైతే చెప్పానో ట్రస్ట్ చేయండి. అండ్ అంతా మీకు ఫ్యూచర్లో మా అబండెన్స్ రాబోతా ఉంది. మేబీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నా, ఇప్పుడు తొందరపడ్డానని బాధపడుతున్నా ఈరోజు. ఫ్యూచర్లో అది హెల్త్ మీద ఇంపాక్ట్ చూపించకుండా చూసుకోండి. హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. చక్రాస్ అలైన్మెంట్లు పెట్టుకోండి. ఆశావహ దృక్పథంతో ఉండండి. మీరు రెడీగా ఉండండి. ఏదైనా మీ లైఫ్లో ఆల్ ఆఫ్ సడన్ స్టార్ట్ అవ్వబోయే ముందు దేనికైనా సరే యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉండండి అని చెప్తున్నారు. ముందే ప్రిపేర్ చేస్తున్నారు angels. In the near future అంతా పాజిటివ్గానే ఉంటుంది. రిమైన్ పాజిటివ్, అంతా పాజిటివ్గానే జరుగుతుంది మీ లైఫ్లో. ఓకేనా? ఆ నమ్మకంతో, ఆ ట్రస్ట్ తోటి మీరు రెడీగా ఉండండి. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.